భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడే విలువలతో కూడిన ఓటు హక్కు కల్పించడం ద్వారా ప్రపంచంలోనే అతి విలువైన ఓటును ప్రతి ఒక్కరూ వేయాలి అని మిగతా బిఆర్ఎస్ అభ్యర్థి పి వెంకట్రామరెడ్డి అన్నారు తెపూర్ మున్సిపాలిటీ గ్రామంలో నివాసం ఉంటున్న వెంకటరామరెడ్డి తన ఓటు హక్కును కుటుంబ సభ్యులందరితో కలిసి వచ్చి ఆ పోలింగ్ స్టేషన్ మూడు వందల తన ఓటును వేశారు ఈ సందర్భంగా మీడియా వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ అంబేద్కర్ వారు కల్పించిన ఓటు హక్కును నిస్వార్థంగా ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా సరైన వ్యక్తిని ఎన్నుకో ఎన్నుకొని ఓటు వేసి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని వెంకటరామరెడ్డి మీడియాతో అన్నారు మన పెద్దలు అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు వారు రాజ్యాంగ బద్ధంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన విధి ఓటు సద్వినియోగం చేసుకోవడం ప్రతి ఒక్కరు ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం సరైన ఓటు వేసి ప్రతి ఒక్కరు ఓటు సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడి దేశ అభివృద్ధికి ప్రజలు కోరుకున్న అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో ఉన్న ముఖ్యమైన విషయం భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే మంచి ఘనత సాధించిన వ్యవస్థ ఇక్కడ ఎన్నో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఎన్నికలలో కూడా ప్రజలు స్వేచ్ఛగా వారి ఓటు వినియోగించుకోవడం వారికి కావలసిన ప్రజా ప్రతినిధులు ఎన్నుకోవటం ప్రజాస్వామ్య విలువలు కాపాడటం ప్రజాస్వామికంగా బద్దంగా ఎన్నికైన ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేయడం అనేది మన విశిష్టత ఇవాళ అరేంజ్మెంట్స్ కూడా అన్ని పోల్ అరేంజ్మెంట్స్ సక్రమంగా జరిగినాయి ప్రతి ఒక్కరిని ఓటు వేయాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగ ఓటు ప్రజాస్వామ్యం ఇచ్చిన మంచి అవకాశం ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను সাকাকা.